కాకినాడ జిల్లా ఒంటిమామిడి గ్రామంలో ఆదివారం ఎన్టీఆర్ కొత్త కాలనీలో గల జీసస్ క్రైస్ట్ గెత్సమనే ప్రార్థనా మందిరం సంఘ విశ్వాసులు దేవుని గీతాలు పాడారు. సంఘ కాపరి పి సాల్మన్ రెడ్డి అల్లుడు పాస్టర్ సుభాకర్ యేసుక్రీస్తు గురించి బైబిల్లో అనేక విషయాలు విశ్వాసకులకు బోధించడం జరిగింది. అనంతరం భోజన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ విశ్వాసులు, యూత్ పాల్గొన్నారు.
మూడవ దినమున అనగా నేటి దినమున పునరుత్థాన దినముగా ఈ దినమున మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఆయన లేఖనములో సెలవిచ్చాడు, ఆయన నేను తిరిగి మూడవ దినమున నేను లేస్తాను అని, మూడవ దినము నేను తిరిగి పునరుత్థానిగా నేను లేస్తాను అని ఆయన సెలవిచ్చాడు. ఎందుకంటే ఆ మాటలు మనము లూకా సువార్తలో మనం చూడగలుగుతాం. మాట లూకా సువార్తలో 24వ అధ్యాయంలో మాటలు మనం చూడగలుగుతాం. ఎన్నో గుడ్ ఫ్రైడే రోజులుగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. పునరుత్థాన దినం ఈ రోజు జ్ఞాపకం దినమును ముందు సంవత్సరము, అంత ముందు సంవత్సరము, అంత ముందు సంవత్సరము వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా, వీరు సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. హల్లెలూయా.